సాక్ష్యాలు చెప్పుటకై స్టేజ్ ఎదుకు రావాల్సిందిగా మిమ్మల్ని కోరుచున్నాము. సిహెచ్ కృపాజ్యోతి గారు గ్యాస్ కాలనీ, సిహెచ్ కృపాజ్యోతి గారు గ్యాస్ కాలనీ. అలాగనే మరి మూచర్ల కృపావేణి గారు భీమవరం, మూచర్ల కృపావేణి గారు ఎవరమ్మా? మూచర్ల కృపావేణి గారు భీమవరం, దయచేసి ఎక్కడున్నా స్టేజ్ ఎదుకు రావాల్సిందిగా మిమ్మల్ని కోరుచున్నాము. మూచర్ల కృపావేణి గారు భీమవరము, దయచేసి స్టేజ్ ఎదుకు రావాల్సిందిగా మిమ్మల్ని కోరుచున్నాము. మహిమరాణి గారు గ్యాస్ కాలనీ, మహిమరాణి గారు గ్యాస్ కాలనీ అని మీకు తెలియచేయచ్చు. ప్రత్యేక సాక్ష్యాలు లేచి వచ్చి తెలియచేయవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాము. దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ టీవీ ఆన్ చేయండి. పి సతీష్ గారు.
పి సతీష్ గారు, భీమవరం. వీరి అబ్బాయి అనగా వీరి కుమారులు వాంతులు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. హాస్పిటల్లో టెస్టులు చేసి కామెర్లు ప్లేట్లెట్స్ పడిపోయినాయి అన్నారు. ఆ సమయంలో నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, వైద్యం చేయాలన్నారు. అయినా మేము వైద్యం చేయలేం, గుంటూరు తీసుకెళ్ళిపోండి అన్నారు. గుంటూరు తీసుకెళ్ళిపోయారు పెద్ద హాస్పిటల్కి. అక్కడ ఏమీ చూడలేదు. ఇరవై రోజుల నుంచి ఆహారం లేదా కుమారునికి, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఆ సమయంలో ఆదివారం నాడు ఫోన్ చేశారు. బలంగా ప్రార్థన చేయడం జరిగింది. స్వస్థత శాలలో వారాలు పెట్టుకుంటాం అనుకునగా, శాలకు ఏడు వారాలు పెట్టుకుంటాం అనుకునగా, దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకునగా, దేవుడి ఆ కుమార్ని సంపూర్ణ స్వస్థత ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, మంచి రిపోర్ట్లు ఇచ్చి లేవనెత్తి బలపరిచాన దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావములు మెండుగా కలుగును గాక. ఆమేన్. చెప్పకూడదామండి దేవునికి స్తోత్రం.
అమ్మగారికి అయ్యగారికి వందనాలండి, మీ అందరికీ వందనాలండి. చచ్చిపోయేవాడండి, నాలుగు హాస్పిటల్ తిరిగేవాడిని. గుంటూరులో అసలు పట్టించుకోలేండి. తర్వాత గుంటూరు ఇంక లాభం లేదు, భీమవరం వచ్చేద్దామని వచ్చేసామండి. భీమవరం భీమవరం వచ్చేవాడిని. వచ్చాక ఇంకా అలాగ పడి ఉన్నాడని శనివారం ఆ రోజున, తెల్లారితే ఆదివారం. ఎలాగని పిల్లడు ఆహారం కూడా తింటలేండి అసలు, పాలు తాగుతలే, ఏమీ తాగుతలేండి. ఇదేంటి తండ్రి నాయన నాకు ఒక గాని బిడ్డ, నాకు ఎవరూ లేరు, నేను ఆడు అనండి. అలాగైతే అలాగని ఇంటి పక్క వాళ్ళు అన్నారు, నీలాద్రి హాస్పిటల్ తీసుకెళ్ళిపోమ్మా బాగా చూస్తారు అన్నారు. ఇక్కడ భీమవరమే నాలుగు లక్షలు అవుద్ది అన్నారు, నాలుగు లక్షలు అవుద్ది అన్నారు. సరే వారం ఇక్కడ తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళాక అమ్మ ఏమైందంటే ఇలా రిపోర్ట్లు కొను కామూర్లు పేట లక్షలు పడినాయి, జ్వరము వాంతులు. పది రోజులు ఉన్నామండి హాస్పిటల్లో, నీలాద్రి హాస్పిటల్లో. బాగా చూసారు, రిపోర్ట్లు కొని బాగా వచ్చినాయి. నేను ఏడు వారాలు వస్తాను, నా బిడ్డ బతికిస్తాను, నా బిడ్డ నా బిడ్డ బాగానే ఉన్నాడు. ఇప్పుడు చర్చికి వచ్చి కానిగేసుకుంటున్నాను చర్చిని చెప్పి. వందనాలు.
ఇప్పుడు ఎప్పుడును ఎప్పుడును వైద్యుడవే, అప్పుడును ఎప్పుడును ఎప్పుడును వైద్యుడవే రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.
వైద్యుడవే అప్పుడును ఎప్పుడు ఎప్పుడును వైద్యుడ రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు.
చెప్పకూడదామండి గట్టిగా. ప్రత్యేక కీర్తన ప్రత్యేక కానుక సమర్పణ చేయుచున్నారు. దేవుడు దీవించునుగాక. ఆమేన్. స్థలం నిమిత్తమై ఐదు వేల రూపాయలు వారు సమర్పణ చేయుచున్నారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. భయంకరమైన ప్రమాదం, అపాయము. ఇక్కడ భీమవరంలో హాస్పిటల్ తీసుకెళ్లారు, గుంటూరు తీసుకెళ్లారు. ఏడు వారాలు వస్తాను అనుకునగా దాదాపుగా డాక్టర్లు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. ఎంత ఖర్చు అవుతుందన్నారండి? నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. తీర్మానం తీసుకున్నాడు, ఏడు వారాలు వస్తాను ప్రభా నీ సన్నిధికి, సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభా, నా కుమారుని ముట్టి స్వస్థపరచు అని ప్రార్థన చేసుకున్నారు. దేవుడే వారిని ముట్టి మంచి ఆరోగ్యం ఇచ్చి లేవనెత్తిన దేవునికి మహిమ కలుగును గాక. చెప్పకూడదు గట్టిగా దేవునికి స్తోత్రం. దేవుడు పరమ వైద్యుడు. ప్లేట్లెట్లు, జ్వరము, కాముర్లు, బలహీనత, ఇరవై రోజుల నుంచి ఏమీ తినటం లేదు, డాక్టర్ల చేతిలో కూడా లేదు. దేవుడు వారిని పట్టి రక్షించి బలపరిచిన దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరొకసారి పాడుకుందాము. ఏ జబ్బునైనాను యేసు నామము చెప్పి ఎగురాగొట్టెదవాని తెలుసునా.
తెలుసునా, ఏ జబ్బునైనాను యేసు నామము ఎగురాగొట్టెదవాని తెలుసునా, భూజనులు చావంగా పోయి జీవము దార పోసి బ్రతికించెదవు తెలుసునా, పోని బ్రతికించెదవు తెలుసునా, పునరుత్థానమిది తెలుసునా.
ఏ జబ్బునైనాను యేసు నామము చెప్పి ఎగురాగొట్టెదవాని తెలుసునా. భూజనులో చావంగా పోయి జీవముదా పోసి బ్రతికించెదవు తెలుసు, పోనీ బ్రతికించెదవు తెలుసు. సిహెచ్ కృపాజ్యోతి గారు గ్యాస్ కాలనీ, సిహెచ్ కృపాజ్యోతి గారు గ్యాస్ కాలనీ. వీరికి మోకాలు నొప్పులు, హాస్పిటల్కి వెళ్ళారు. కాల్లోన నరం అరిగిపోయిందన్నారు, కుడి భుజము కూడా అరిగిపోయిందన్నారు. ఇక డాక్టర్లు అయిన వారు ఎన్నో మందులు ఇచ్చారు, ఎన్ని మందులు వాడినా తగ్గలేదు, హాస్పిటల్ తిరిగినా తగ్గలేదు. ఎక్కువ మందులు వాడకూడదమ్మా, ఈ వయసుకి నీవు ఇంకా మందులు వాడొద్దని డాక్టర్లు వాడొద్దని చెప్పేశారు. ఇక ఏం చేయాలి, నా పరిస్థితి ఏమిటి?
ఈ యొక్క కుడి భుజము అలాగనే కాలు నరాలు అరిగిపోయినాయి, నాకిక ఎక్కడ స్వస్థత కలుగుతుందని వీరు అనుకున్నప్పుడు వీరికి కొంతమంది శాలకు వెళ్ళమని తెలియచేశారు. ఆ సమయంలో ప్రభువా, నేను శాలకు ఏడు వారాలు వస్తాను, నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటానని వీరు శాలకు రావటం మొదలు పెట్టగా దేవుడే ఏ మందు లేకుండా వీరి కాలును కుడి భుజమును సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచి నరాలను బలపరిచి కావలసినంత శక్తిని ఆరోగ్యమునిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చెప్పకూడదు అని గట్టిగా. నన్ను సెంటర్ చేయాలి, నేను చెప్పేటప్పుడు నన్ను సెంటర్ చేయండి.
అయ్యగారికి అమ్మగారికి మరణాత అండి. మరి దేవాదేవుడికి మరణాత అండి. ప్రభు మాదైతే అండి గ్యాస్ కాలనీ కాడండి మా ఇల్లు అండి. మరి నా బలహీనత అయితే అండి చాలా బలహీనత అండి. నేను పరమ వైద్యుడు, పరమ డాక్టరు, మరి నా యేసు ప్రభు ఉన్నాడని నేను తెలుసుకోలేకపోయానండి. అయితే నేను సోమరాజు గారి హాస్పిటల్, అభిరామ్ హాస్పిటల్, శివశంకర్ హాస్పిటల్ ఇవన్నీ మూడు జబ్బులకి తిరిగానండి. తిరిగితే వాళ్ళు అన్నారు, నీ వయసుకమ్మా తల్లి ఈ ట్యాబ్లెట్లు పవర్ పనిచేయవు, నువ్వు నువ్వు ఏ దేవుడికైతే మొక్కుకుంటున్నావో ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి పాదాల మీద పడన్నారండి. సర్లే, నాకు కూడా నా కుమారుడు కూడా వయసులోనే చనిపోయాడండి. ఇది ఏడో నెల అండి. నా భర్త కూడా మంచాన్న పట్టాడండి. నా భర్త కూడా స్వస్థత లేదండి. నేను ఎలా బ్రతకాలి తండ్రి, ఏం చేయాలని. మరి వాళ్ళు కూడా ఏమన్నారంటే, నువ్వు కనీసం వంట చేసిన ఈ కాలు ఎత్తిపీట మీద పెట్టుకొని కాలు చేసుకోవాలన్నారండి. ఇంట్లో పనికి వెళ్ళినా నువ్వు కూర్చొని చేయకూడదమ్మ, ఎత్తిపీట వేసుకోవాలన్నారండి. మమ్మల్ని పోషించేవాడు ఎవరూ లేరు తండ్రి, నువ్వే ఉన్నావు నైనా ప్రభు అనుకొని నేను నేను ప్రార్థన చేసుకున్నానండి. ఏడు వారాలు వస్తాను అనుకున్నాను, కానీ ఏడు వారాలకి కూడానండి ఏంటి నా జబ్బు నయమైపోయింది. అయినా నాకు వచ్చిన ఈ మూడు జబ్బులు కదా, నేను ఏడేడు ఇరవై ఒక్క వారాలు వెళ్ళి ఇరవై రెండో వారం చెప్పుకుందామని విశ్వాసంగా తండ్రి నేను ఏడు ప్రార్థనలకి ఏడు మెట్ల జ్ఞానంలో కూడా నేను కోల్పోలేదండి. కానీ ఇప్పుడు మట్టుకు ఏడు ప్రార్థనలు కోల్పోయాను. ఎందుకంటే మా ఆయన గారికి ఒంట్లో బాగాలేదండి. టెస్టులన్నీ చేసుకొచ్చేసరికండి సరిగ్గా ముందుదండి ఏడు మెట్ల జ్ఞానంలోకి దేవుడు నన్ను పంపించాడండి. కానీ నేను ఇప్పుడు అనుకున్నానండి, పరమ వైద్యుడు, పరమ డాక్టరు, చుట్టాలు బంధువులు ఎవ్వరు మనకు సాయం చేయరండి. ఆ యేసు ప్రభు నాకు సాయం చేశాడండి. మేము ఇప్పుడు వృద్ధులైపోయి ఉన్నామండి ఇద్దరము. మాకు ఏ పెన్షను రాదు, గ్యాస్ డబ్బులు కూడా పడవండి. నాలుగు వేలకి నేను పని చేసుకుని బతుకుతున్నానండి. దేవుడు నా పట్ల ఎంతో కార్యం చేశారండి. మా ఆయన గారిని కూడా నేనండి మరి బీపీ డౌన్ అయిపోయిందండి. అడుగు తీసి అడుగు వేయకూడదండి. వెంటనే వరములోకి తీసుకెళ్ళమన్నారండి. కానీ నేను వరంలో కూడా తీసుకెళ్ళలేదండి. నేను ఒకటే తైలం అండి, నేను ఇక్కడ తైలం పెడతాను, ముదునూరుపాడు తైలం కూడా ఎవరు వెళ్ళినా తెప్పించుకుంటానండి. ఆ తైలం రాసండి, తండ్రి నీ చిత్తమైతే భూలోకంలో ఉంచు, లేదంటావా ఈ తైలంతో నేను ప్రభా సాక్ష్యం చెప్పాలంటే నా భర్తను బ్రతికించన్నానండి. ఆ రోజున నేను నాలుగు రోజులు అయ్యిందండి ఆ వరంలో పెట్టమని. కానీ వాటికి నైనా ఆ నాలుగు రోజులు కూడా దేవుడు నా భర్త అన్నం తింటున్నాడు, ఆహారం తింటున్నాడండి. దేవుడు ఆ తైలం వల్ల నా భర్తను బ్రతికించాడండి. నా భర్త మొండికెత్తి హాస్పిటల్కి వెళ్ళనన్నాడండి. నువ్వు ప్రార్థించే దేవుడు గొప్ప దేవుడు అని నమ్మాడండి విశ్వాసంగా. ఆయన కూడా మారుమనసు పొందే కృపను మీరు దయచేసి అయ్యగారిని అమ్మగారిని ప్రార్థనలు పెట్టమని అడుగుతున్నాను దేవా. ఈ
దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావములు మెండుగా కలుగును గాక. ఆమేన్. చెప్పకూడదు అని గట్టిగా. ఏ జబ్బునైనాను యేసు నామము చెప్పి ఎగురాగొట్టెదవా తెలుసునా.
చెప్పి ఎగురాగొట్టెదవాని తెలుసునా,
ఏ జబ్బునైనా యేసు నామము చెప్పి ఎగురాగొట్టెదవాని తెలుసునా.
నన్ను యేసు నామము ఎగురాగొట్టెదవాని తెలుసునా, భూజనులు
భూజనులు చావంగా పోయి జీవము దారా
జీవము పోసి బ్రతికించెదవు తెలుసునా, బ్రతికించెదవు తెలుసునా, పునరుత్థానమిది తెలుసునా.
పోనీ బ్రతికించెదవు పునరుత్థానమిదియే. బలో యేసు మహారాజుకే, స్వస్థపరిచిన దేవునికే, దేవునికి స్తోత్రం.
జై జై హల్లెలూయా.
తగ్గని బలహీనత, మందులు వాడినా తగ్గని బలహీనత డాక్టర్ ఇక్కడ చెప్పేశాడు, నీకు మందుల వల్ల ఏమవదు, తగ్గదమ్మా అని చెప్పేశారు. దేవుని మీద పూర్తిగా ఆధారపడగా శాలకు ఇరవై ఒక్క వారములు రాగా దేవుడు సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చెప్పకూడదా అని గట్టిగా. ఇది ఎవరి కార్యము చెప్పండమ్మా? దేవుని కార్యమే. ఎవరి మీద విశ్వాసము? దేవుని మీదే. ఎవరి మీద నమ్మిక? దేవుని మీదే. ఎవరు ముట్టి స్వస్థపరిచారు? ఇరవై ఒక్క వారంలో ఏడు ప్రార్థనకు రాలేకపోతున్నాను అనుకున్నారంట. వీరి గురించి లేటుగా చేస్తున్నానేమో నేను. దేవునికి స్తోత్ర. మొత్తానికి ఏడు వారాల్లో ఆ యొక్క ఇరవై ఒక్క వారాల్లో ఈ మెట్ల ప్రార్థన అందేసుకున్నా. దేవుడు వీరిని దీవించును గాక. దేవుడు ఈ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. మరనాత. అలాగనే మరొక సాక్ష్యము, చర్ల కృపావేణి గారు, కృష్ణవేణి గారు, మూచర్ల కృష్ణవేణి గారు.
వీరికి బీపీ షుగర్ ఉన్నాయి. ప్రతి సాయంకాలం అయ్యేసరికి జ్వరం వచ్చి వచ్చేది, ఒళ్ళంతా నొప్పులు, కాళ్ళు చేతులు లాగేసేవి, తిమ్ముర్లు వచ్చేది. ఆ సమయంలో ఈ యొక్క బలహీనతలు ఎలా తగ్గుతాయి? బైబిల్ మిషన్ షెకీనా శాలకు వారాలు పెట్టుకుంటానని వారాలు పెట్టుకునగా దేవుడే అద్భుత రీతిగా వీరికున్న బలహీనతలన్నీ దేవుడు ముట్టి స్వస్థపరిచి గొప్ప శక్తిని ఆరోగ్యమును దేవుడు అనుగ్రహించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చెప్పలు కొడదామని గట్టిగా.
దేవాదేవునికి వందనాలండి, అమ్మగారికి అయ్యగారికి వందనాలండి. నేను దేవుణ్ణి నమ్ముకునండి ముప్పై సంవత్సరాలు అయిందండి. నేను అన్నయ్య గారి చర్చికి వెళ్తానండి. వెళ్ళిన తర్వాత అక్కడ పాతిక సంవత్సరాలు అలా చేసినా కూడా నాకు ఏమీ స్వస్థత అది కలగలేదండి. నాకు షుగర్ వచ్చిందండి పదిహేను సంవత్సరాల నుంచి. తర్వాత ఏమో కాలు చేయి కూడా తిమ్మిరి ఎప్పుడూ కూడా రక్త పరీక్ష జరగట్లేదండి. బోల్డ్ హాస్పిటల్కి వెళ్ళానండి, తిరిగినా కూడా స్వస్థత అంటూ లేదండి. ఈ సాలకి ప్రతి ఒక్కళ్ళును జానగారి చర్చికి వెళ్తున్నాం, జానగారు ఏ ఎక్కడ దేవుడు లేడు, ఎక్కడ లేదు, జానగారి చర్చిలోనే దేవుడు ఉన్నాడా, అక్కడే స్వస్థత ఇస్తాడా అని చాలా మందిని ఎగతాళి చేశానండి. నేను చేసినప్పుడు పక్క ఆవిడ ఒక ఆమె వస్తున్నారండి, రండి వెళ్దాం బాగుంటుంది, మీకు ఆరోగ్యం ఇస్తాడు అని చెప్పి అన్నారండి. సరే అని చెప్పండి ఏడు వారాలు నడిపించాడండి దేవుడు. నాకు సో ఇది తిమ్ముర్లు, తర్వాత అది సాయంకాలం అయ్యేటప్పుడు జ్వరం వచ్చేసినట్టు ఏదోలా బరువెత్తేసినట్టు ఉండేదండి. అవన్నీ తగ్గిపోతే కనుక నేను స్వస్థత, నాకు స్వస్థత ఇస్తే కనుక కంపల్సరీగా వచ్చి నేను ఏడు వారాలు సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పి ఉన్నానండి. నాకు ఐదో వారానికి స్వస్థత ఇచ్చారండి. ఏడో వారం మొన్న బాగోక ఎక్కడికో వెళ్ళానండి, సాక్ష్యం చెప్పలేదండి. చెప్పకపోతే నడువు నొప్పి వచ్చేస్తుందండి డోర్కి. రాత్రి నుండి కూడా నేను నడువు నొప్పి అనమాట. రాత్రి ప్రార్థన చేసిన, ప్రభా నీకు సాక్ష్యం చెప్పలేదు, నేను వచ్చి రేపు పొద్దున్న సాక్ష్యం చెప్తానని నేను దా ప్రార్థన చేసుకుంటే అప్పుడు స్వస్థత ఇచ్చాడు దేవుడు అండి. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును కాక.
దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎంతో బలహీనత, అనారోగ్యము, హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్లు చెప్పినా అమ్మా పర్వాలేదు అంటున్నారు. కానీ ఆ రాత్రి ఆ బలహీనత, కాలు నొప్పులు, తిమ్మిర్లు, ఆ యొక్క జ్వరము వచ్చుట, స్వస్థత రావటం లేదు, తగ్గటం లేదు. శాలకు వారాలు పెట్టుకున్నారు. ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప స్వస్థత శాల. చెప్పకూడదాం గట్టిగా.
దేవుడు జానయ్య గారి చేత ప్రారంభించబడిన స్వస్థతశాల. చెప్పకూడదాం గట్టిగా. ఇందున ప్రత్యేకత ఏమిటంటే ఏడు మెట్ల ధ్యానము, Bible Mission యొక్క ఏర్పాటు కలిగిన స్వస్థతశాల. చెప్పకూడదాం గట్టిగా. దేవునికి స్తోత్ర. ఎటువంటి బలహీనత అయినా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? తీసివేస్తాడు, స్వస్థత ఇస్తారు. వీరు శాలకు వారాలు పెట్టుకునగా దేవుడు ఆ భయంకరమైన అస్వస్థత నుంచి సంపూర్ణంగా స్వస్థపరిచిన దేవునికి మహిమా ఘనత కీర్తి ప్రభావములు మెండుగా కలుగునుగాక. ఆమేన్. చెప్పకూడదామని మరొకసారి. ధరణి యందున పరమునందున, ధరణి
ధరణి అందున పరమునందున పరమవాసి యేసు తప్ప పరులు లేరుగా, పరమవాసి యేసు తప్ప పరులు లేరుగా.
పరమునందున పరమవాసి యేసు తప్ప పరమవాసి యేసు తప్ప పరులు ఎవరు కావలే నాకెవరు కావలే, ఎవరు కావలే నాకెవరు కావలే, యేసు తప్ప
నాకెవరు కావలే, తప్ప బ్రతుకునందు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే.
చివరి సాక్ష్యము ముల్లా మహిమరాణి గారు, గ్యాస్ కాలనీ. వీరికి రెండు సంవత్సరముల నుండి బ్లీడింగ్ జరుగుతున్నది. హాస్పిటల్కి తిరిగినా మందులు వాడినా తగ్గలేదు. అలాగనే మరి రెండు పరీక్షలు చేశారు, మొక్క తీసి పైకి పంపించారు. ఆ రిపోర్ట్లో మరి నార్మల్ రిపోర్ట్లు వచ్చి ఆపరేషన్ మరి విషయంలో దేవుడు కృప చూపించితే సాక్షి చెప్పుకుంటాను అనుకునగా దేవుడే ఆ రిపోర్ట్లో ఏ దోషము లేకుండా దేవుడు చేశారు. మరియు మంచి ఆరోగ్యము, బలము, శక్తిని దేవుడిచ్చినట్లు సంపూర్ణమైన బలమునిచ్చి లేవనెత్తినట్లు మీరందరూ ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
దేవుడు వీరికి మంచి ఆరోగ్యము, బలమును, శక్తిని ఇచ్చినట్లు, వీరి బలహీనత నుంచి దేవుడు తీసివేయనట్లు మంచి బలమునిచ్చి, అలాగని వీరికి షుగర్ కూడా ఉంది, మంచి స్వస్థత అనుగ్రహించినట్లు మీ అందరూ ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. వచ్చిన వారందరికీ స్వస్థత దయచేయుదువు, వచ్చిన వారందరికి స్వస్థత దయచేయుదువు.
చేయుదువు వచ్చిన వారందరికీ స్వస్థత దయచేయుదువు.
రక్షకానా
రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.
శ్రీ రక్ష. వీరు చాలా బలహీనత, అనారోగ్యమే, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా వీరికి తగ్గలేదు. ఆ సమయంలో ఈ పత్రిక వారు చూశారు. ఈ శాలకు వెళ్ళాలని వారు దేవుని మందిరానికి రావటం ప్రారంభించారు. దేవుడే వారి కాళ్ళను ముట్టి మంచి ఆరోగ్యం ఇచ్చి బలపరిచిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చెప్పకూడదు ఆమె గట్టిగా. అమ్మ మీ అందరు కూర్చోండి అమ్మ. అందరు మీ చేతుల్లో పత్రికలు ఉన్నాయమ్మా? అమ్మ ఒకటి ఉందా రెండు ఉన్నాయా? చాలా ఒకటే అంటారు ఇచ్చేవాళ్ళని. దేవునికి స్తోత్ర. రెండు ఉన్నాయా ఒకటి ఉన్నాయా అమ్మా చెప్పండి. ఒకటి ఉన్న వాళ్ళకి ఒక ఆశీర్వాదం, రెండు ఉన్న వాళ్ళకి డబుల్ ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మీరు ఈ యొక్క పత్రికను ఏం చేసుకోవాలి చెప్పండి? చదవండి. అలాగనే మీ ప్రాంతంలో ఉన్న వారికి ఏం చేయాలి చెప్పండి? పంచండి. శాలకు రాగా దేవుడు ఎన్నో అద్భుతాలు చేయుచున్నారు. ఆయన మహిమను ఇక్కడ ఉంచుచున్నారు. ప్రత్యేకమైన స్వస్థతశాల, అమూల్యమైన స్వస్థతశాల. దేవుడు ఎన్నో అద్భుతాలు జరిగిస్తున్నారు. శాలకు రాగా మహిమ కార్యాలు చేయుచున్నారు. ఏడు పద్నాలుగు ఇరవై ఒక్క వారాలు పెట్టుకునగా జరగని కార్యం అనేది లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ కూడా శాలకు రండి, తెలియని వారికి తెలియచేయండి, అనేకులకి పత్రిక వారికి ఇవ్వండి. వారు కూడా అద్భుత ఆశ్చర్య కార్యాలు పొందుకుంటకై మరి బలపరచబడండి. దేవుడు ఆపరేషన్ లేకుండా చేయుచున్న దేవునికి మహిమ కలుగునుగాక. మందుల వల్ల తగ్గని వ్యాధులను శాలకు రాగా దేవుడు స్వస్థపరచుచున్న దేవునికి మహిమ కలుగునుగాక.
ఆపరేషన్లు లేకుండా చేయుచున్న దేవునికి మహిమ కలుగునుగాక. సాతాను క్రియలను తొలగించుచున్న దేవునికి మహిమ కలుగునుగాక. శాలకు ఏడు వారాలు పెట్టుకునగా పోని సాతాను క్రియలు దేవుడు పారదోలుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కుటుంబంలో జరగని కార్యాలు దేవుడు జరిగించుచున్న దేవునికి కీర్తి కలుగునుగాక. రెండు శాలకు వారాలు ఏడు వారాలు మానకుండా వచ్చి ఏకీవించి దైవాశీర్వాదాలు పొందండి. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించునుగాక. ప్రతి బుధవారము స్వస్థతశాల కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటల నుంచి రెండు గంటల వరకు జరుగుచున్నది. మీరందరూ వచ్చి ఏకీవించి దైవ ఆశీర్వాదాలు పొందండి. ప్రతి నెల మొదటి బుధవారము ప్రభు సంస్కారము నెలకూటము విందు ఉన్నదని మీకు తెలియచేస్తున్నాను. దేవుడు మీరందరిని దీవించునుగాక. ఆమేన్. మరనాత, మరనాత, మరనాత. వచ్చిన వారందరికీ స్వస్థత దయచేయుదువు, వచ్చిన వారందరికీ స్వస్థత దయచేయుదు.
చేయుదువు రక్షక.
రక్షకా నా వందనాలు.
వందనాలు.